వెల్కమ్ మిస్టర్ సూర్య కూర్చోండి మిస్టర్ సూర్య ఇది ఓపెన్ చేయండి చూడండి నేనేమో ఎండి మీరు వర్కర్ ఆ డిఫరెన్స్ లేకుండా కొంచెం క్యాజువల్ గా ఉందామని అవును నా బ్రదర్ ఒక అబ్బాయిని పంపుతున్నానని చెప్పాడు కానీ ఇటువంటి అందమైన యువకుని పంపుతాడని నేను అసలు ఊహించలేదు నాతో కూడా సిస్టర్ కన్సర్న్ అని చెప్పారు కానీ సిస్టర్ గారు కన్సర్న్ అని నేను అనుకోలేదు అందంగా మాట్లాడుతున్నారు నా పేరు సూర్య చూసారా వచ్చి రాగానే మీ పేరే వస్తుంది నా పేరు స్నేహ స్నేహ అంటే ప్రియమైత్రి అర్థం సూర్య అంటే సూర్యుడు నిప్పున అర్థం రాజస్థాన్ అమ్మాయిలకి నిప్పంటే మహా ఇష్టం భయపడకుండా చిత్తులో దొగుతారు సూర్య నీ కొంచెం ఫ్రీ టైం బట్ క్లీన్ స్ట్రైట్ మిస్టర్ సూర్య ఈ డ్రెస్ మీకు నచ్చిందా నన్ను ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు ఎప్పుడైనా సరే ఐ మీన్ ఉద్యోగంలోనే అవును మీకు నచ్చిందా ఏది న్యూ ప్లేస్ న్యూ అట్మాస్ఫియర్ నచ్చిందా ఒక మనిషికి జీవితంలో పరిచయం అవుతున్నప్పుడు అన్ని కొత్తగానే ఉంటాయి ఫ్రెండ్స్ స్కూల్ సొసైటీ వర్క్ తల్లిదండ్రులు చూసి పెళ్లి చేసిన అమ్మాయి మరి అలవాటు అవ్వాలి అడ్జస్ట్ చేసుకోవాలి అదే నా పాలసీ మీరే అందం అనుకున్నాను కానీ మీ ఎస్ మేడం మిస్టర్ శివ కొంచెం లోపలికి రండి నేనేం మాట్లాడుతున్నాను ఆ మీరే ఎంతో అందం అనుకున్నాను కానీ మీ పాలసీ కూడా చాలా అందంగా ఉంది కమెంట్ మీట్ మిస్టర్ సూర్య హాయ్ హాయ్ ఐ యామ్ శివ మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వండి తర్వాత మీ క్వార్టర్స్ లోనే ఉండనివ్వండి ఓకే మేడం థాంక్యూ మేడం నేను మీ దగ్గర నుంచి కృతజ్ఞతలు ఎదురు చూడటం లేదు పూర్తిగా మిమ్మల్ని ఎదురు చూస్తున్నాను ఏం లేదు కంపెనీ కోసం సిన్సియర్ డెడికేటెడ్ గా వర్క్ చేయాలి ఇది కంపెనీ పేజర్ ఉంచండి అనుకునే వెంటనే నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఇది నా సెల్యులర్ ఎంత సిన్సియర్ గా వర్క్ చేస్తారో అంత త్వరగా మీ దగ్గరకు వస్తుంది నేను వెళ్లి ముందు డ్యూటీలో జాయిన్ అవుతాను మేడం ौरघोरतरेभ्यः सर्वेभ्यसर्पेभ्य नमस्ते अस्तु रुद्ररूपेभ्यः वामदेवाय नमो अश्येष्टाय नमः श्रेष्ठाय नमो रुद्राय नमः नमः कलविकर्णाय नमो भलविकर्णाय नमो भलाय नमो बलप्रमदनाय नमः सर्पभूनाय नमो ఎవరు మీరు నాకెందుకు కుంకు ఇస్తున్నారు పూజాన్ని పిలిచారు వారు రాలేదు దేవుడు కుంకుమేగా తీసుకోండి కావాలని మీరు నన్ను ఫాలో చేస్తున్నారు మీ మనసులో నా గురించి తప్పుగా అనుకుంటున్నారు ఇంకెప్పుడైనా ఇలా చేస్తే మర్యాదగా ఉండదు అతని ఎవరు నాకు ఇవ్వడానికి ఎవరైనా సరే ఎవరికైనా కుంకుమ ఇవ్వచ్చు అందుకనిచ్చినా తీసుకోమంటావా పూజారి మగాడేగా నేనప్పుడే చెప్పానా నీకు కలిగే ప్రశాంతం కన్నా నాకెక్కువ కలుగుతుందని మనసు భద్రంగా ఉంచుకో రావే వెళ్దాం అవన్నీ తలా చూసుకుందాం నేను ఏసీతో మాట్లాడి క్లియరెన్స్ లెటర్స్ అనేది తీసుకొస్తాను ఓకే సార్ కేర్ఫుల్ గా గూడ్స్ ఎక్కించండి ఓకే సార్ తర్వాత మాట్లాడతాను అలాగే సార్ సూర్య గుడ్ మార్నింగ్ మేడం మేడం ఏ అనక్కర్లేదు ఒట్టి స్నేహ అంటే చాలు అవును నన్ను చూసేందుకన్నా సిగరెట్ పారేశారు మామూలుగా స్మోక్ చేయొచ్చుగా ఐఎమ్ సారీ మేడం గూడ్స్ ఇప్పుడే దించుతున్నాం ఇంపోర్ట్ అప్లికేషన్స్ అన్ని ఫైల్ చేశాను బట్ కస్టమ్స్ లో స్మాల్ ప్రాబ్లమ్స్ గూడ్స్ త్వరలో క్లియర్ చేస్తాను రేపు నుంచి వచ్చిన టైల్స్ ఈ వారంలో ఎక్స్పోర్ట్ చేయండి మీరు అందంగా ఉన్నారు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు రామ్లానికి ఒక క్లియర్ చేసిన తర్వాత మీ కళ్ళు చాలా అందంగా ఉంది ప్లీజ్ ఫైల్స్ అన్ని చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారని విన్నాను ఈ డ్రెస్ నేను అన్నట్టే మీరు సిన్సియర్ గా డివోటెడ్ గా నిజంగానే ఉంటున్నారని విన్నాను నేను మీకు సిన్సియర్ గా డివోటెడ్ గా ఉంటాను నేను మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు పాడు చేయాలనుకుంటున్నాను ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకి మీరు మా ఇంటికి డిన్నర్కి వస్తున్నారు రాలేదనుకోండి ఏం లేదు నేను కొంచెం విషంతాగుతాను ఆల్ ది బెస్ట్ మిస్టర్ సోహియా అందరికీ అవకాశం తలుపు తరుతుంది కానీ నీకు హృదయాన్నే తట్టింది కొందరు అంటుంటారు మనం ఎవరిని ప్రేమించామనే దానికన్నా మనల్ని ఎవరు అన్నదే ముఖ్యమని నేను కొంచెం అంటే ఏంటి వరకు నాకు నేనెవరిని అన్నదే ముఖ్యం నువ్వు ప్రేమించదు మాధురి దీక్షిత్ ఒకవేళ మనల్ని ప్రేమించారనుకో మన వరల్డ్ ఫేమస్ అవుతాం దీనికి నా కూడా ఇప్పుడు నువ్వు ఓకే అన్నా రేపే మన ఊరి లోకల్ పేపర్ నుంచి ఇండియా టుడే వరకు ఈ పక్క స్నేహ ఫోటో ఈ పక్క నీ ఫోటో మడివల్ తెలిసే చీరలో ఉన్న మోకాడు తెలిసే లో ఉండదు ఓకే కావాలంటే స్నేహం ఎందుకు చేయగలమని చూసే శివ ఇగో చూడు నేనేదో తాగి ఈ వయసులో ఈ వయసులో శరీర నగ్నత్వం చూడాలి వయసు మళ్ళా మనసు నగ్నత్వం చూడాలి సెవెన్ థర్టీ శివ స్నేహ మిస్ ఎయిట్ ఓ క్లాక్ మిస్ చేయదు Okay. కూర్చోండి మీ సిగరెట్ తాగుతారని తెలుసు నేనే కొన్నాను What's uh, in astray One minute. ఐ లైక్ ఇట్ ఈ సిగరెట్స్ అన్ని నేనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను సూర్య వీటిలో దేనిలో నాకు తృప్తి లేదు మేడం ఏదో ఒకటి నచ్చాలి దాంతో తృప్తి పడాలి సూర్య నేను లేను ఇన్ని రోజులు చలించకుండా ఇప్పుడు మీ దగ్గర చలించిపోలా ఐఎమ్ హ్యాపీ సూర్య ఐఎమ్ వెరీ హ్యాపీ అది మీ తప్పు మేడం వాట్ డు యు మీన్ మేడం నేనే ఉత్తమండి కాను అంత మాత్రం అమ్మాయిలు పిచ్చోండి కాను నేను ఎందరో అమ్మాయిలకు మల్లెపూలు కొనిచ్చాను వాళ్ళకి సంబంధించినంత వరకు మగవాడిచ్చిన పువ్వులకి వాసన ఎక్కువ కానీ అదే మల్లెపూల వాసనలో నాకు నచ్చిన స్మెల్ మాయం అవుతుంది మీరు ఓకే అంటే మీకు కూడా మల్లెపూలు తెచ్చిస్తాను నేను ప్రేమిస్తాను బట్ ఆ ప్రేమ ఓడిపోయిన దేవుడి దగ్గర సిన్సియర్ గా పెట్టుకుంటాను అప్పుడే ఇంకొక అమ్మాయిని ప్రేమించచ్చు నేను దేనిలో ఉన్న తృప్తి చెందను మీ దగ్గర తృప్తి చెందాన్ని ఊహించుకోకండి నా దగ్గర ఉన్నది ఒక్కటే మంచి కూడా నా గురించి నేను నిజం చెప్పడం వీటికి ఓకే అనుకుంటే కార్పంపండి ཁས